Hi friends, welcome to Delta News. N T R సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీపై జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా దిశానిర్దేశం చేశారు. ప్రతి పెన్షన్ లబ్ధిదారులకు ఇంటి వద్దకే వచ్చి అధికారులు పెన్షన్లు అందజేస్తారని ఎంపీడీఓ బివై విష్ణుప్రసాద్ వెల్లడించారు. లబ్ధిదారులు అందుబాటులో ఉండి అధికారులకు సహకరించాలని ఆయన కోరారు. దీనిపై ఎంపీడీఓ వెల్లడించిన వివరాలు ఇప్పుడు చూద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు బివై విష్ణుప్రసాద్, ఎంపీడీఓ కొల్లిపర మండలం. రాష్ట్ర ప్రభు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కొత్త పెన్షన్ విధానాన్ని జూలై ఒకటో తేదీ నుండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీము పంపిణీ కార్యక్రమం ప్రతి ఒక్క ఇంటి దగ్గర పంపిణీ చేయబడును. అట్లాగే ఆ పంపిణీ చేయడానికి మేము కార్యాచరణ తయారు చేసి పంచాయతీ కార్యదర్శుల ద్వారా, అట్లాగే పంచాయతీ సిబ్బంది ద్వారా, ఇతర సిబ్బంది ద్వారా ఇంటింటికి అందరికీ పెన్షన్ అందే విధంగా మేము ప్రణాళిక తయారు చేసాం. ఆ ప్రకారం ప్రతి ఒక్కళ్ళు ఒకటో తారీఖు జూలై ఒకటో తారీఖున అందరూ ఉదయం ఆరు గంటలకి ఇళ్ళ దగ్గర అవైలబుల్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే గత ఎరియర్స్ కూడా, అంటే ఏప్రిల్, మే, జూన్ నెలగా ఎరియర్స్ కూడా కలిపి రేపు ఒకటో తారీఖున అందజేయబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గమనించి మీ ఇంటి దగ్గరికి వచ్చి మా సిబ్బంది, సచివాలయ సిబ్బంది కానీ లేకుంటే మేము నియమించిన సిబ్బంది కానీ మీ ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. దానిలో ఎవరో కార్యాలయాల చుట్టూ తిరగటం కానీ, సచివాలయాల దగ్గరికి వెళ్ళటం కానీ, బ్యాంకుల దగ్గరికి వెళ్ళటం కానీ అటువంటి ఎటువంటి చర్యలు వద్దు. మీ ఇంటి దగ్గరికి వచ్చి మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాను.